గిరిధర మాధవ గోపాల చక్రాధర భాగదనయన చక్రాధర భాగదనయన గిరిధర మాధవ గోపాల కృష్ణ. ఏ స్వామి, ఏమైనా
నమస్కారం స్వామి.
నమస్కారము. ఏం కిందకు ఉంటానువే?
నమస్కారం. అయితే ఎక్కువ ఉంటే నువ్వు
ఎవరు నేను ఎంత అవుతుంటే నీకు?
కనపడదామని నీకు
ఓకే, నువ్వు నువ్వు నమస్కారం పెట్టేదా? నేను ఎప్పుడు ఎత్తుకొని మాట్లాడతా, నువ్వు దిద్దుకొని మాట్లాడుతుంది.
అంటే అందుకే స్వామి నేను దించే మాట్లాడతాను స్వామి.
అదే కదా.
నమస్కారం స్వామి.
సంస్కారం లేని నమస్కారం ఎందుకయ్యా?
నమస్కారం ఉండి నమస్కారం చేశారు నీకు నమస్కారం నమస్కారం ఎట్లా
ఎవరికి సంస్కారం లేదా?
నాకు లేదు స్వామి. ఉంటే ఎందుకు పెట్ట నమస్కారం? నమస్కారానికి నమస్కారం, నమస్కారం పరిష్కారం, పరిష్కారం నమస్కారం స్వామి. ఇప్పుడు ఇంకోటి, ఎందుకంటే మీరు ఎక్కడ ఉన్నారు, ఎన్నాళ్ళు,
అవునులే, మేమా మేము ఎక్కడెక్కడున్నాము, ఏవే పుణ్యచరిత్రలు తిరిగినాము?
నీ పేరేమి
ఏమి నా పేరా నాయనా? నా పేరు చెప్పుకుంటే ఎందుకులే?
చెప్పు స్వామి, చెప్పాలి కదా.
నా పేరా? నా పేరా నాయనా? ఉమ్ముకుంట కంఠస్వామి.
నీ పేరేనా స్వామి?
అవునవును, ఉమ్ముకుంట కంఠస్వామి.
ఏంది? కుమ్ముకోరా గంట స్వామి. మంచిది స్వామి పేరు, పేరు బాగా పెట్టుకున్నావు.
ఏమే
అది కుమ్ముకోరా గంట స్వామి.
కుమ్ముకోర కంఠస్వామి కాదు నాయనా, కుమ్ముకోర కంఠస్వామి
అదే కుమ్ముకోరా గంట స్వామి అంటాను.
కాదు నాయనా. కుమ్ముకోర అంటే ఏంది? మా ఇంటి పేరు ఘంటస్వామి. నేను గంట మంచి ఇట్లా పూజ చేసుకుంటుంది.
కుమ్ముకోట గంట స్వామి.
అవును,
గంట అంటే గంట గంట కూడా లేవు స్వామి.
ఇదే.
సరే కానీ ఇప్పుడు కుమ్ముకోరా గంట స్వామి బాగానే ఉంది. నువ్వు ఎక్కడ ఉన్నావు, ఎన్నాళ్ళు?
నేనా నేనా
అయ్యా స్వామి, తొందరగా నా బిడ్డకి నామకరణం చేయండి స్వామి.
పాలు బాగాలేదు, బాగాలేదు కదా.
సరేనమ్మా. ఏమమ్మా నీవేం పిలిచిన పని ఏమి కాదమ్మా? ఏమైందంటే పిలిచిన పని ఏమి?
తొందరగా నా బిడ్డకి నామకరణం చేయండి స్వామి.
ఓ నామకరణం ఏదమ్మా నీ బిడ్డది?
అదిగో స్వామి.
నీకు కనపడదులే.
ఓ నామకరణం చేయాలంటావా?
ఎవరు ఇక్కడ
స్వామి అవునమ్మా,
స్వామి?
ఎవరు మా అమ్మ?
మంత్రసాని స్వామి.
మా
మంత్రసానమ్మా.
వాళ్ళ ఇంట్లో కద్దామన్నా
వాళ్ళ
ఆయమ్మా
పని మంచిరా.
ఈ అమ్మ కథ, ఈ అమ్మ కథ
సరేనమ్మా, నేను వేస్తున్నా.
నామకరణం చేశారా స్వామి?
నామకరణం మీరు పెట్టించేది కదమ్మా, అంత అవకాశం ఇచ్చేది ఉంటే మేమేంటుకుంటామమ్మా?
స్వామి, మా అమ్మ ఏం చెప్పింది తెలుసా?
ఎవరేమన్నారు స్వామి?
స్వామి వచ్చాడు, బిడ్డకి నామకరణం చేస్తాడు, నువ్వు లోనికి వెళ్ళి అన్ని సర్దమని లగేజీ.
లగోజీ చదవనింది
నీకు స్వామి ఏమేం కావాలి?
బెండకాయ కావాలని చెప్తావా?
నాకా నామకరణే చేయలేదు, ఇంకేమేమి చదువుతావు అమ్మా నువ్వు? అమ్మా ఏమన్నా జన్మించిందమ్మా?
శనివారం జన్మించే స్వామి.
శనివారం స్వామి.
శనివారం స్వామి, ఆదివారం స్వామి, మంగళవారం స్వామి చెప్పాలమ్మ. ఆయమ్మ పుట్టిన బిడ్డ శనివారం.
శనివారమా?
అలా నువ్వు
ఏందా శనివారం స్వామి?
నేను అలాగా స్వామి అంటున్నది, నా బిడ్డ శనివారం జన్మించే స్వామి అంటున్నా.
నువ్వు శనివారం వచ్చినావని
ఓ శనివారం
అవును స్వామి.
ఇప్పుడు నీ పేరు ఏం పేరు స్వామి?
అమ్మా, నా పేరు సత్యనారాయణ స్వామి.
సత్యనారాయణ స్వామి.
అవునైనా
చల్లగానే కిందికి పోతానే ఉండవు ఎవడు కన్నా.
అమ్మా, శనివారం జన్మించిందంటే వీరే అర్చన కలిసింది కాబట్టి ఆ అమ్మా నష్టం నామకరణి భుజాల భుజక్రములు పొట్టులు చింతామని అరికాల దామ పుష్పం కలిగింది కాబట్టి ఏ వారం జన్మించిందమ్మా?
సార్ బొగిట్లో బొగిట్లో
శనివారం అంటే కదా, శనివారం జన్మించింది కాబట్టి ఆ శ్రీ శ్రీ చిన్నమ్మ నామకరణం చేస్తే బాగుంటుంది తల్లి.
అవును స్వామి.
స్వామి, ఆయమ్మ బొగిట్లో చింతామణి, ఆయమ్మ బొగిట్లో చింతామణి.
పెట్టుకోబోదువా? ఏమనుకున్నా? పెట్టుకోరా?
నేను పెట్టుకోవాలనా?
పెట్టుకో పేరు
నువ్వు నువ్వు నువ్వేం చేస్తావు?
కాదు. ఏమనుకున్నావు? నేనంటే ఏమనుకున్నావు?
నువ్వంటే నాకు అర్థం అయిపోయిందిలే.
ఏమనుకున్నావు?
అయ్యా
బ్రాహ్మణుడు ఏమనుకున్నావు?
స్వామి, పాప స్వామి,
స్వామి చాలా చక్కగా నామకరణం చేశారు కానీ ఏం కాదు స్వామి మీకు?
ఉమ్మడే ఎవరైనా
స్వామి
మా ఇంటి తలారి వాడు స్వామి.
ఎవరు?
నువ్వు పా స్వామి, నాకు పట్టుకో స్వామి.
ఏంటి ఉమ్మడే నన్ను తాకుతావే?
ఏంది
కాదు, ఎవరు ఇదా?
ఇదా?
అయినా శతకోపురం ఇది, శతకోపురము,
ఇదా చెత్తలో గోపురమా? ఎన్ని చెత్తాలు చేస్తాను నువ్వు?
శతకోపురం అయ్యా.
అదే చెత్తలో గోపురం ఏడ పెట్టాలని
నెత్తిన పెడితే ఇంట్లో పోతావు.
వదిలే వదిలే స్వామి, నువ్వు పెట్టుకొని పెట్టుకొని ఎట్లా అయిపోయినా.
నేను నెత్తిన పెట్టి దీవించాను అనుకో.
తలారి స్వామి వారికి నుంచి పంపించినావు నాయన?
ఓకే అమ్మా.
పంపించాను నాయన. తలారి నా బిడ్డ నిద్రపోవడానికి మంచి పాట కూడా మా నాయన,
నేను ఎందుకులేమ్మా, నువ్వే పాడి.
చిన్న పాట కూడా మా నాయన.
నేనా? నీ మాటే నా మాటగా పాడి
అవునా? కానివా
లాలి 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 మలాలి లాలు కూడా ఎమ్మ నువ్వు లేకపోతే అయ్యి.
ఎవరు ఎవరు మీరా?
ఆపుదా. లాలి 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 మలాలి లాలు కూడా.
అయ్యో
ఓ పాలు తాగే బిడ్డ పాలైపోనాని,
అయ్యో
అయ్యో నీళ్ళు మందుల బిడ్డ నీళ్ళ పోనాని రాని.
నోరు తీయదవా
యారప్ప చిన్నమ్మ బంగారు తల్లి ఏడు మెత్తి యొక్క పూడుతాయి.
ఏమొచ్చిందా నీకు పోయేదానికి? పాట మన ఎదవంటే పనికి మాట మాట పడుతున్నావా? అలాగైతే మంచి పాట పడుతుంటావు నాయన.
సరేలేక
అమ్మాయే రావకుమా
ఓహో
చిన్నమ్మవే రావకుమా, ఏడిస్తే నీ కరులా నీలాలు దారుణమా. అమ్మాయే రావకుమా చిన్నమ్మనే రావకుమా, ఏడిస్తే నీ కనుల నీలాలు దారుణమా. అజో అజో అలాలే అమలాలే జో అలాలే. అమ్మ లేక లేక పుట్టిన నా చిన్ని కూతురా, నువ్వు నిదురా పోవమ్మ నారవనే చిన్నమ్మ. ఆ జో జోలాలే అమ్మలాలి జోలాలే. అమ్మ లేక లేక పుట్టిన నా చిన్ని కూతురా, నువ్వు నిదురా పోవమ్మ నారవనే చిన్నమ్మ. రాని మా చిన్నమ్మ పసుపు రాని. అమ్మ నీ చిన్ని కాళ్ళకు బంగారు కడియాలే, నీ చిన్ని వేళ్ళకు బంగారి ఉంగరాలే. ఆ జో జోలాలే అమ్మలాలి జోలాలే.
ఆ జో జోలాలి అమలాలి జోలాలి. అమ్మవారింటి చిన్నమ్మ నువ్వు నిదురా పోవమ్మా. ఆ జో జోలాలి అమ్మలాలి జోలాలి.
అట్టుబా అట్టుబా పడతాయి.
అమ్మ లేక లేక పుట్టిన నా చిన్ని కూతురా నువ్వు నిదురా పోవమ్మ నాదవని చిన్నమ్మ. ఆ జో జోలాలి అమ్మలాలి జోలాలి. జో హాయి ఓ
అవునా?
హాయి. నా బిడ్డ చాలా చక్కగా నిద్రపోయింది కదా.
అవును.